హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ న్యూస్ చూడగానే రెహమాన్ కోపం ఫిక్స్కి వెళ్ళింది. వెంటనే విలియమ్స్కి కాల్ చేసి రమ్మన్నాడు. ఇక మిశ్రాలు వచ్చే దారిలో విశిష్టకి ఏడుపు ఆగటం లేదు, వీరాకి కోపం తగ్గటం లేదు. జాను ప్లీజ్ ఏడవకు, ఆ న్యూస్ ఆగిపోయి ఉంటుంది ఈ పాటికి అంటూ ఓదార్స్తుంటే విశిష్ట ఏదో గుర్తు వచ్చిన దానిలా ఫోన్ తీసి యూట్యూబ్లో లైవ్ టీవీ ఆన్ చేసింది. తెర మీద పెద్ద పెద్ద అక్షరాలు రామ్. అసలు ఎవరి రామ్? ఇతను చిన్నప్పుడే తప్పిపోయిన సురేంద్ర పెద్ద కొడుకు. అయితే మాఫియాలో పెరిగి పెద్దయ్యాడా? లేక సురేంద్ర విక్రమ్కి ఆల్రెడీ మాఫియాతో లింక్స్ ఉన్నాయా? తెలుసుకోవాలనుకుంటే టేక్ ఏ బ్రేక్ అంటూ వాయిస్ వినిపించింది. వీర వెంటనే అదేంటి రామ్ అంటున్నారు, వీరా అనే నేమ్ తీయకుండా అన్నాడు కొంచెం ఆశ్చర్యంగా. విశిష్ట అవును, నాకు అదే డౌట్ వచ్చింది. ఇంకా నీ ఫోటో కూడా చూపించడం లేదు, అబ్జర్వ్ చేసావా అని అడిగింది. ఈలోపు విలియమ్స్ వాయిస్ మూడో రౌండ్ వినిపించింది. విశిష్ట ఇప్పుడెలా? విలియమ్స్ చెప్పినా వినలేదు కదా అన్నది కంగారుగా. వీరా రెహమాన్ చూసే ఉంటాడు అనగానే విశిష్ట ఈ ప్రాబ్లం రెహమాన్ది విలియమ్స్ది కాదు, మన ప్రాబ్లం అంటూ వీరా భుజంపై చేయి వేసింది. వీరా నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఇక్కడే ఒక లాజిక్ ఉంది. నేను డైరెక్ట్గా వెళ్తే రామ్ అంటే ఎవరో కాదు, స్మగ్లింగ్ కబ్జాలు చేసే వీరానే అని స్టోరీ కొత్త మలుపు తిప్పుతారు. అసలు నటాషా మాత్రమే చేసింది అంటే నేను నమ్మను, తనకి ఎవరో హెల్ప్ చేస్తున్నారు, ఎవరై ఉంటారు అన్నాడు విశిష్ట. మామయ్యని నాన్నని కూడా టార్గెట్ చేశారంటే ఇది ఖచ్చితంగా ఆ రంగనాథ్ పనే అయి ఉంటుంది. ఇంకా ఆయన కొడుకు సంతోష్, తనే యూకేలో రామ్స్కి పోటీగా కంపెనీ పెట్టాడు. సిద్ధు బావని ట్రాప్ చేయడానికి సోనా అనే అమ్మాయిని రామ్స్లో మంచి పొజిషన్లో జాబ్ చేయడానికి పంపాడు. అయితే వైషు తెలివిగా ఆ అమ్మాయిని తిప్పికొట్టింది. వాడు ఉమనైజర్, నా అంచనా కరెక్ట్ అయితే నటాషాని ఇంప్రెస్ చేయడానికి ఇదంతా చేస్తున్నాడేమో. ఇలా చేస్తే ఇటు నటాషా పగ, అటు తన తండ్రి పగ రెండు ఒకేసారి తీరుతాయి అన్నది విశిష్ట చెప్పింది. వీర ఇంత జరిగిందా? ఆ రోజు సిద్ధు వచ్చి రామ్ని వెతకాలి, హెల్ప్ చేయాలి ఉన్న అన్నప్పుడు నాకు డౌట్ రాలేదు. కానీ ఆ రంగనాథ్ గాడు ఏదో చెప్పాలని తెగ ట్రై చేశాడు. నాకు ఎందుకో డౌట్ మొదలైంది. తర్వాత సిద్ధు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వెళితే తెలిసింది నన్ను పెంచినవాడే ఆ డ్రైవర్ అని అన్నాడు సీరియస్గా. విశిష్ట నీకు తెలుసునని నాకు ఎప్పుడో తెలుసు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటే ఒకటే, కాళీ అన్నని వాళ్ళతో చూసా అన్నావు కదా, తనే చెప్పాడని ఎందుకు అనుకుంటున్నావు? సుబ్బు అన్నకి నువ్వు మాఫియా అంటే చాలా జలస్ వచ్చింది, తనే చెప్పాడేమో అన్నది. వీర అయ్యుండొచ్చు, ముందు నిన్ను సేఫ్గా రెహమాన్ ఇంట్లో దింపి తర్వాత ఏం చేయాలో చూస్తా అన్నాడు. విశిష్ట కానీ ఈ న్యూస్ అత్త చూస్తే మాత్రం అంటూ ఆగిపోయింది. వీర చూస్తే అంటూ తన వైపు చూశాడు. నీ దగ్గరకు వచ్చేస్తుంది. తన సంగతి నీకు తెలియదు. నీకు ఇంత మొండితనం, కోపం, ప్రేమ అన్నీ తన నుంచే వచ్చాయి అన్నది. కానీ ఒక్క విషయం, తనకి వీరానే రామ్ అని తెలియదు. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా చెప్తే తప్ప అన్నాడు మాపే. మనోళ్ళు ఈ రైటర్ పాప ఇంత సీరియస్ సిచ్యువేషన్లో కూడా మా వాడిని మాపే అని పిలవటం అవసరమా? వేసేయండ్రా. విశిష్ట ఒక్క మాట అడుగుతా, నిజం చెప్పాలి. అత్త నీ ఎదురుగా వచ్చి రామ్ అని పిలిస్తే ఎలా రియాక్ట్ అవుతావు అని అడిగింది. వీర జాను ముందు ఇంత పెద్ద ప్రాబ్లం పెట్టుకొని ఏంటేంటో అడుగుతావేంటి అని అడిగాడు విసుక్కుంటూ. విశిష్ట ఇంతకంటే పెద్ద పెద్ద రిస్కులు చేశాడులే మా ఆయన, ఇదో లెక్క తనకి అన్నది. వీర ఏం మాట్లాడకుండా కామ్గా డ్రైవ్ చేస్తుంటే విశిష్ట నాకు ఒక మాట ఇస్తావా అని అడిగింది. ఏంటో అడుగు, ఇవాళ వద్దా అని తర్వాత చెప్తా అన్నాడు. ఈ విషయంలో కాళీ అన్న కానీ సుబ్బు అన్న కానీ తప్పు చేసి ఉంటే వాళ్ళని ఏం చేయనని మాట ఇవ్వు అంటూ చేయి చాపింది. వీర ఇవ్వను జాను, ఎందుకంటే ఇది ఎంత పెద్ద తప్పో నా నీకు తెలియదు. విషయం ఆ ఖురేషి వరకు వెళ్తే ఏం జరుగుతుందో నేను చెప్పలేను అన్నాడు. విశిష్టకి అది విని మనసంతా అదోలా అయిపోయింది. రవి నుంచి ఫోన్ వచ్చింది అదే టైంకి. విమ్ము అంకుల్ హౌస్. వైషు కంగారు పెట్టడం చూసి జాను వచ్చి అడిగింది ఎందుకు అలా ఉన్నావని. వైషు విషయం చెప్పి బామ్మ ఒక గంట అయినా డాడ్ని బయటకు వెళ్లకుండా ఆపాలి, అంతే కాకుండా ఫోన్ కూడా లిఫ్ట్ చేయకూడదు అన్నది. జాను ఎంత పని జరిగింది అని బాధపడుతుంటే సిద్ధు వచ్చి గ్రానీ నాకు ఐడియా వచ్చింది అని ఐడియా చెప్పి ఫాస్ట్గా సురేంద్ర వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు. గౌతమికి ఫోన్ తీస్ కోసం వెతుకుతుంటే విమ్ము అంకుల్ గౌతమి ఎంతసేపు, కమ్ ఫాస్ట్ టైం అవుతుంది అని అరిచాడు. గౌతమి మీ ఫోన్ కనపడటం లేదండి అంటూ చుట్టూ చూస్తుంది. నీ ఫోన్లో నుండి రింగ్ అవు ఇవ్వు అన్నాడు. వైషు విమ్ము అంకుల్ ఫోన్ తీసి చూసింది సైలెంట్లో ఉండబట్టి. కానీ అప్పటికే ముప్పై మిస్డ్ కాల్స్. వామ్మో అక్క పది నిమిషాలు అన్నావు, ఇరవై నిమిషాలు అవుతుంది. టీవీలో న్యూస్ ఆగడం లేదు. డాడ్ ఫోన్ రింగ్ రింగ్స్ కూడా ఆగటం లేదు. ఇప్పుడు ఎలా అంటూ టెన్షన్తో అటు ఇటు తిరుగుతుంది. విమ్ము అంకుల్ ఫోన్కి రింగ్ ఇచ్చింది గౌతమి. రింగ్ అవుతుంది కానీ సౌండ్ రావటం లేదే అంటూ చూసింది. విమ్ము అర్జెంటుగా వెళ్ళాలని చెప్పా కదా, ఫోన్ రెడీగా పెట్టాలని తెలీదా అంటూ తను వెతుకుతూ సురేంద్ర రూమ్ వైపు వెళ్ళాడు. లోపల డోర్ లాక్ పెట్టుకోవటంతో డోర్ ఓపెన్ అయ్యింది. అది చూసి తాతయ్య టీవీ ఆపాలని రిమోట్తో టిక్ టిక్ మని ప్రెస్ చేస్తుంటే అది ఎందుకో మొరాయించింది. విమ్ము లోపలికి వెళ్.
వెళ్ళుండగానే జాను ఏమండి అంటూ దడేలన పడిపోయింది. అమ్మ అంటూ చుచి విమ్ము, జాను అంటూ తాతయ్య, గ్రానీ అంటూ సిద్ధు పరిగెత్తుకుంటూ వచ్చారు. విమ్ము అంకుల్ ఏమైందమ్మా లే అంటూ లేపుతుంటే తాతయ్య ఏమైంది అని దాన్ని అడిగితే అదెలా చెప్తుంది, పద ముందు మా రూమ్లో పడుకోబెట్టండి అన్నాడు. సిద్ధు విమ్ము అంకుల్ ఇద్దరూ కలిసి జాగ్రత్తగా జానుని బెడ్రూమ్లోకి తీసుకెళ్లారు. లోపల బెడ్ మీద పడుకోగానే జాను కొంచెం కళ్ళు తెరిచి విమ్ము అన్నది నీరసంగా. ఆ అమ్మ ఇక్కడే ఉన్నా అంటూ తన చేయి పట్టుకున్నాడు. చుచి అన్నది ఇంకా నీరసంగా. ఇక్కడే ఉన్నా అమ్మ అంటూ సుచిత్ర కూడా కంగారుగా చేయి పట్టుకుంది. మీ ఇద్దరూ ఇక్కడే ఉండండి, నాకు ఎందుకో భయంగా ఉంది అంటూ ఇద్దరినీ గట్టిగా పట్టుకుంది. వాళ్ళిద్దరూ అలాగే అమ్మ భయపడకు అంటూ చెరో చేయి పట్టుకున్నారు. తాతయ్య సిద్ధు అమ్మయ్య ప్రస్తుతానికి సేఫ్ అనుకున్నారు. విమ్ము అసలు ఏమైందమ్మా, గుండెల్లో నొప్పిగా ఉందా లేకపోతే కళ్ళు తిరిగాయా అని అడిగాడు. ఏం చెప్తే ఏమంటాడో, ఎందుకు వచ్చిన రిస్క్ అని జాను మళ్ళీ కళ్ళు మూసుకుంది. పది నిమిషాలు వెనక్కి వెళ్తే విమ్ముని చుచిని ఆపడం కష్టం. ఇది చూస్తే చుచి తట్టుకోలేదు. ఏం చేయాలి అన్నాడు సురేంద్ర బాధగా. సిద్ధు కొంతసేపు ఆలోచించి I have an idea. గ్రానీని కొంచెంసేపు హెల్త్ బాగోలేదని యాక్ట్ చేయమని చెప్తా. మమ్మీని మామని తనతో ఉంచుకునేలా ఏదో ఒకటి చేయమంటూ ఈలోపు ఈ న్యూస్ ఆగిపోతుంది కదా డాడ్ అంటూ వెళ్ళిపోయాడు. అది జరిగింది. అటు సురేంద్ర కూడా తనకి వచ్చే ఫోన్స్ చూసి ఏం చేయాలో అర్థం కాక తన బెస్ట్ ఫ్రెండ్కి కాల్ చేశాడు. ఆయన హోమ్ మినిస్టర్కి బావమర్ది. ఆయన లిఫ్ట్ చేయగానే సురేంద్ర విషయం చెప్పాడు. ఆయన అంతా విని అసలు రామ్ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు అని అడిగాడు. సురేంద్ర అంటే అది అంటూ ఆగిపోయాడు. చూడు సూరి, జనరల్గా ఇలాంటి న్యూస్లు సాక్ష్యాధారాలు లేకుండా టెలికాస్ట్ చేయరు. అందులోనూ నువ్వు నీ బావమరిది ఇద్దరు బిగ్ షాట్సే. ఏదైనా తేడా వస్తే ఊరుకోరని వాళ్ళకి తెలుసు. అయినా న్యూస్ టెలికాస్ట్ చేశారంటే వాళ్ళ దగ్గర స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఏదో ఉంది. ఇంకా నువ్వు రామ్ ఎక్కడ అంటే కరెక్ట్గా ఆన్సర్ కూడా చేయటం లేదు అన్నాడు. అది విని సురేంద్రకి ఏం మాట్లాడాలో అర్థం కాక మళ్ళీ చేస్తానని పెట్టేశాడు. రెహమాన్ ఇంటి ముందు కారు ఆగింది. వీరా వెనుకే విలియమ్స్ కూడా వచ్చాడు. మంజు ఎదురొచ్చి విశిష్టను తీసుకుని లోపలికి వెళ్ళింది. విలియమ్స్ ఏంటి షేర్ ఇదంతా, అసలు ఏంటి ఇదంతా అని అడిగాడు. వీరా ప్రాబ్లం నాది, నేను చూసుకుంటాను కానీ అలా కాదు షేర్, నేను సీన్లోకి ఎంటర్ అయితే నీకు తెలుసు కదా దీని వెనుక వాళ్ళందరినీ పైకి పంపడమే. కానీ అసలు ఏం జరుగుతుందో దీని వెనుక ఎవరున్నారో తెలియకుండా ఎందుకు అని ఆగాను అన్నాడు. వీరా నటాషా కో గురించి రంగు అంకుల్కి సురేంద్ర వాళ్ళతో ఉన్న శత్రుత్వం గురించి చెప్పాడు. విలియమ్స్ కానీ నీ గురించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు అని అడిగాడు.
వీర అదే నాకు డౌట్ అనగానే రెహమాన్ అవును, రాత్రి మేము వచ్చేసరికి నువ్వు నీ ఫ్రెండ్తో ఏదో గొడవ పడుతున్నావు, దేనికి అని అడిగాడు అనుమానంగా. వీర అది పెద్ద విషయం కాదు అంటూ దాటవేస్తుంటే అదే అసలు విషయం, అసలు ఏం జరిగిందో చెప్పు అన్నాడు రెహమాన్. వీర కానీ దానికి దీనికి సంబంధం లేదు రెహమాన్ అనగానే విలియమ్స్కి అర్థమైంది. కానీ రెహమాన్ ఎదురుగా ఎందుకులే అని ఆగాడు. వీర జాను జాగ్రత్త నేను వెళ్ళి అంటుంటే రెహమాన్ ఆగు షేర్, నీ పేరు రాలేదు, వచ్చింది రామ్ నేమ్. ఇప్పుడు నువ్వు వెళ్తే వాళ్ళు నిన్ను ఇరికించడానికి చూస్తారు, చూస్తుంటే వాళ్ళంతా ఏదో గట్టిగా ప్లాన్ చేస్తున్నట్లున్నారు అనగానే టీవీలో న్యూస్ కొనసాగుతుంది. రెహమాన్ ముందు ఈ ఛానల్ హెడ్ని తీసుకురా విలియమ్స్ అన్నాడు కోపంగా. వీర నేను వెళ్ళేది అందుకే, అసలు నేను ఎవరో వాడికి తెలియాలి, నేను చూసుకుంటా అంటూ లోపలికి వెళ్ళి జాను అని పిలిచాడు. విశిష్ట బయటకు వచ్చి జాగ్రత్త డాన్ అంటూ చేయి పట్టుకుంది. వీర నువ్వు జాగ్రత్త, నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు సరేనా అంటూ వెళ్ళిపోయాడు. విశిష్ట మనసు ఎందుకో తెలియని ఆందోళనకు గురైంది. పావుగంట అయినా జాను కళ్ళు తెరవకపోవటం విమ్ము అంకుల్ను చూచి నువ్వు ఇక్కడే ఉండు, నేను డాక్టర్కి ఫోన్ చేస్తా అంటూ పైకి లేచాడు. గౌతమి వైషు చేసిందండి అనగానే వైషు అవును డాడ్, నేను చేశాను, కంగారు పడాల్సిందేమీ లేదు, టాబ్లెట్స్ చెప్పారు అంటూ పక్కన కూర్చుంది. తన వెనకే సిద్ధు కూడా వచ్చాడు. ఈలోపు విక్రమ్ అంటూ పక్కింటి అంకుల్ ఒక ఆయన డైరెక్ట్గా లోపలికి వచ్చి జానుని బెడ్ మీద చూసి అయ్యో టీవీలో న్యూస్ చూసి పిన్ని ఇలా పడిపోయిందా అన్నాడు. అందరూ కంగారుగా చూస్తే విమ్ము అంకుల్ చూచి అర్థం కానట్లు చూశారు. ఏం న్యూస్ అని అడిగాడు విమ్ము అంకుల్. సిద్ధు అంకుల్ మీరు కొంచెం ఇటు రండి అంటూ బయటకు తీసుకెళ్తుంటే సుచిత్రకి ఏదో తేడా కొట్టింది. ఇంత జరుగుతున్నా సురేంద్ర రాకపోవడం, సిద్ధు హడావిడి, ఏదో అవుతుందనుకుంటూ పైకి లేచి డైరెక్ట్గా టీవీ ఆన్ చేసి ఏ ఛానల్ అంటూ పక్కింటి అంకుల్ వైపు చూసింది. ఆయన నెంబర్ చెప్పి చల్లగా జారుకున్నాడు. అంతే ఛానల్లో న్యూస్ చూసి అన్నా చెల్లెళ్ళిద్దరూ అవాక్కయ్యారు. సూరి అని అరిచింది పెద్దగా సుచిత్ర. సురేంద్రకి వినిపించలేదు. సిద్ధు వెళ్ళి సురేంద్రకి మ్యాటర్ చెప్పి తీసుకొచ్చాడు. ఆయన రావడంతోనే రామ్ బ్రతికే ఉన్నాడా అని అడిగింది ఆశ్చర్యంగా కమ్ ఆనందంగా ఇంకా షాక్తో. సురేంద్ర అంటే అది చూచి అంటుంటే సిద్ధు మామ్ అసలేం జరిగిందంటే మాకు ఇప్పుడే తెలిసింది ఈ న్యూస్ చూశాక అన్నాడు. జాను లేచి కూర్చుని ఇంకా చాలులే ఆపరా సుచి విమ్ము రామ్ మరి ఎవరో కాదు మన వీర అంటూ ఇద్దరి నెత్తిన బాం బంప్ వేసింది. సుచిత్ర కళ్ళు తిరిగి దడేలన పడిపోయింది. అందరూ కంగారు పడుతుంటే తాతయ్య సడన్గా వినేసరికి ఆనందంలో తో పడిపోయింది అంటూ వాటర్ చిలకరించాడు. సుచిత్ర కళ్ళు తెరిచి సూరి నీకు తెలుసా అని అడిగింది కోపంగా. వైషు అంటే అత్త నీకు డాడీకి విమ్ మమ్మీకి తప్ప మా అందరికీ ఎప్పుడో తెలుసు అన్నది. సుచిత్రకి వీరా కళ్ళ ముందు మెదిలాడు. నేను వాడిని చూడాలి అంటూ బయటకు పరిగెత్తింది. తన వెనకే అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళారు. సిద్ధు మమ్మీ ఆగు ఒక్క నిమిషం అన్నాడు. సుచిత్ర ఏడుస్తూ నువ్వు మాట్లాడకు, నాకు నా రామ్ కావాలి అంటూ కార్ స్టార్ట్ చేసింది. సిద్ధు మమ్మీ అన్నయ్య అక్కడ లేడు అనగానే విశిష్టకి ఫోన్ చేసి అన్నది పెద్దగా. వైషు వెంటనే ఫోన్ చేసింది విశిష్టకి. Natasha house. అందరూ చాలా సంతోషంగా పార్టీ చేసుకుంటున్నారు. రంగు అంకుల్ ఏ మాటకి ఆ మాటే, ఇదంతా మా వాడి వల్లనే సాధ్యం అయింది అంటూ సంతోష్ భుజం తట్టాడు. సంతు టైంకి రితేష్ హెల్ప్ చేయడం కూడా మనకి ప్లస్ అయ్యింది అన్నాడు.